నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. ప్రతి మాసంలో చెప్పుకునేటువంటి మాస ఫలితాలు. మరి అక్టోబర్ మాసం 2024 గాను ఈ మాసంలో వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, ఎందుకంటే గ్రహగతులు ఎలా ఉన్నాయి, స్థితులు ఎలా ఉన్నాయి, దృష్టిలు ఎలా ఉన్నాయి, వాటిని బట్టి మనకి దాదాపుగా ఈ గోచార ఫలితాలు ఉంటాయి. కాబట్టి ముందుగా గోచార ఫలితాలు చెప్పుకోవడానికి గ్రహగతులు ఎలా ఉన్నాయో చూద్దాం. మనకి ఇక్కడ చూస్తే కనుక రాహుకేతువులు ముందు నుండి ఉన్నట్టుగానే ఇక్కడ మీనంలోనూ రాహు, అలాగే కన్యలో కేతువు, ఇది కొంతకాలం వరకు అలాగే కొనసాగుతుంది. ఇక గురువు వృషభంలో ఉన్నాడు. కానీ ఈ నెలలో జరిగేటువంటి మార్పు ఏంటంటే 10వ తారీఖు వక్రిస్తూ ఉన్నాడు. ఇక కుజుడు మనకి మిథునంలో 18, 19 వరకు మిథునంలో ఉంటాడు. అయితే దాని తర్వాత ఏమవుతుంది అంటే కర్కాటక రాశిలోకి వెళ్తాడు. కానీ కుజుడికి అది నీచ రాశి, అంటే కుజుడు నీచ పొందేటువంటి పరిస్థితి అయితే ఉంది ఇక్కడ ఈ మాసంలో. ఇంకా ఇంతకంటే ఏంటంటే కన్యలో అప్పటికే కేతు ఉన్నప్పటికీ ఇక్కడ రవి ఉంటాడు. రవి 15 రోజుల వరకు ఉండి 16 రోజుల వరకు ఉండి తర్వాత మార్పు చెందడం, అలాగే అంటే 17 నుండి తులలోకి వెళ్తూ ఉంటాడు అనమాట. అలాగే బుధుడు కూడా ఆల్మోస్ట్ అంతే, 13 వరకు ఉండి మారడం, ఇక 12 వరకు ఉండి 13లోకి మారుతాడనమాట. ఇలా మార్పు ఉన్నప్పటికీ ఇక శుక్రుడు, తులలో ఉన్నటువంటి శుక్రుడు 11వ తారీఖు వృశ్చికంలోకి మారడం అనేటువంటిది గ్రహాల్లో మార్పు. ఇక శని ఎలాగూ వక్రించి కుంభంలో ఉన్నాడు, అది మనకు తెలిసినటువంటిదే. ఈ రాహుకేతువులు కొంతకాలంగా మీన కన్యల్లో ఉంటున్నటువంటి విషయం. మరి ఇలా ఉన్నటువంటి గ్రహస్థితులలో మరి ఈ రాసులకి అంటే ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది అంటూ మనం ద్వాదశ రాసులు ఒక్కొక్కరిగా ఒక్కొక్క రాశిని ప్రకారంగా చెప్పుకుందాం. మనం ప్రతి మాసంలో చెప్పుకునేటువంటి మాస ఫలితాలు ఎందుకు చెప్పుకోవాలి అంటే, ఇది జనరల్గా జన్మజాతకంలో ఉన్నటువంటి జాతకాలు మనకు ఉన్నాయి కదా అన్నప్పటికీ కూడా ఏ నెలకా నెల ఎందుకు చెప్తామంటే ఉన్నటువంటి గ్రహాలు అంటే గోచార రీత్యా మారుతున్నటువంటి గ్రహాల మూలంగా ఒక్కొక్క గ్రహం వారి యొక్క యుతి కానీ దృష్టి కానీ లేకపోతే వీటి యొక్క వక్రగతి కానీ ఇవన్నీ పరిస్థితులు మారుతూ ఉంటాయి కదా. ఇలా మారినప్పుడు ఒక్కొక్క గ్రహం ఇచ్చేటువంటి అంటే నీచ పొందడము, ఉచ్చ పొందడము, ఉచ్చలోకి రావడం, ఇలా స్వక్షేత్రంలోకి రావడం, వీటి వల్ల ఏ ఏ రాశులు ఉన్నారో వాళ్ళకి కొన్ని మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి. అంటే గ్రహాలు ఎప్పుడు ఒక చోటు ఉండవు కదా, ఈ మారుతున్నటువంటి గ్రహాల మూలంగా మారేటువంటి మార్పులకు అనుగుణంగా మనం ఏం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా చూసినంతలో మరి లాభం ఏంటి, మనం జన్మజాతకం మొత్తం రాయించుకున్నావు కదా, ఇలా ఉంది కదా అంటే ఉన్నప్పటికీ కూడా కొంత మార్పు ఉంటుంది. ఏంటంటే దీనివల్ల ఇలా వస్తుంది కాబట్టి ఈ గురుగ్రహం వక్రీకరణ చెందుతుంది కాబట్టి మనం ఈ రకమైనటువంటి పూజ చేద్దాం గురుగ్రహానికి. లేదు రవి నీచపడుతున్నాడు కాబట్టి రవికి నమస్కరిద్దాం, కుజుడు మరి నీచలోకి వెళ్తున్నాడు కాబట్టి ఇలా చేద్దాం అనేటువంటిది ముందు జాగ్రత్త కోసమే ఈ జ్యోతిషం ఉపయోగపడుతుంది. అందుకని గోచార రీత్యా మనం ఫలితాలు ప్రతి వారం చెప్పుకోవాలా, ప్రతి పక్షం చెప్పుకోవాలంటే చెప్పుకుంటే మనకు ఒక రకమైన ముందుగా మనకు మార్గదర్శనం చేసినట్టుగా ఉంటుంది కాబట్టి అలా చెప్పుకుంటాం. అలా మనం ఈ మాసం ఫలితాలు కూడా చెప్పుకుందాం. వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది అంటే రాస్యాధిపతి కుజుడు, అంటే సహజ మామూలుగా వృశ్చిక రాస్యాధిపతి అయినటువంటి కుజుడు ఇప్పుడు 15 రోజులు బాగుంటాడు, తర్వాత నీచపడతాడు. ఇది ఒక నష్టం. కానీ రాశిలో శుక్రుడు ఉన్నాడు, ఇది ఒక లాభం. వీరు ఏది చెయ్యాలి అన్నా కూడా ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు దశమంలో ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉండాల్సినటువంటి రవి ఉన్నాడో ఈయన లాభస్థానంలోకి వచ్చాడు, 11వ స్థానంలోకి వచ్చాడు. ఇవన్నీ చూస్తే ఎలా ఉన్నాయంటే ఒక మిశ్రమ ఫలితంలో ఉంటాయి. కాబట్టి మనం ఊహల్లో ఎక్కువగా వెళ్ళకూడదు. పంచమంలో రాహు ఉన్నాడు, ఇదొక కొంచెం కష్టమైన పరిస్థితి. ఏంటంటే ముఖ్యంగా సంతాన విషయంలో, ఇప్పుడే గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదు అంటే గర్భస్రావాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఎవరై ఉన్నా సరే జాగ్రత్తగా ఉండాలి. పంచమం సంతాన స్థానం కాబట్టి సంతానంలో ఇబ్బందులు కలిగేటువంటి, సంతానానికి అనారోగ్యం కలిగేటువంటి విషయాలు ఉంటాయి. సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంతాన వివాహాలు కానీ, సంతానానికి జరిగేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కానీ, సంతానానికి సంబంధించిన చదువులు కానీ, ఈ విషయాలన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కానీ మళ్ళీ సప్తమంలో ఉన్నటువంటి గురువు 10వ తారీఖు నుండి వక్రిస్తున్నాడు. ఇక్కడ కూడా మన వివాహ సంబంధం కానీ, పార్ట్నర్షిప్ కానీ ఇక్కడ కొద్దిగా ఆలోచించాలి. అలా ఆలోచించితే కొద్దిగా అది 8లో ఉన్నటువంటి కుజుడు మూలంగా కొంత దెబ్బలు తగిలించుకోవడము, లేకపోతే వాహనాల మీద ఇవి ఇలాంటివి ఈ సంబంధమైనటువంటి ముఖ్యంగా కొన్ని ఇబ్బందులు. ఆ ఇబ్బందులు ఎట్లా అంటే ఆ ఇబ్బందుల మూలంగా ఒక అనారోగ్యం వచ్చేటువంటి పరిస్థితి ఇలాంటివి జరుగుతాయి. కాకపోతే కొంతమంది ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకున్నారో వాళ్ళకి మాత్రం ఎవరైతే కొంత సెక్యూరిటీకి సంబంధించిన ఉద్యోగాల్లో ఉంటారో వారు తప్పకుండా అందులో మాత్రం రాణిస్తారు అని చెప్పొచ్చు. ఏది ఏమన్నా ఇది విధంగా చెప్పాలి అంటే మాత్రం ఈ రాశికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఏది ఏమైనా ఆలోచించకుండా చేసే పని మాత్రం పెద్ద అనర్థాన్ని తెచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ పని చేయాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా, ఒక మంచి రేపటికి కావాల్సిన ప్రణాళిక వేయాలన్నా తగు జాగ్రత్తతో ఆలోచించి చేయాలి. మాట్లాడేటప్పుడు మరీ జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం మనం చూస్తున్నట్టుగా ఇప్పటి వరకు విన్నటువంటి గ్రహస్థితి మూలంగా ఒక్కొక్క రాశికి మనకు ఇలా చెప్పుకుంటూ వస్తున్నాం కదా. మరి ఇలా ఉన్నప్పుడు అంటే మనం అనుకున్నా అనుకోకపోయినా కొన్ని అంటే జాతక రీత్యా మనం మారుతున్నటువంటి అంటే ఒక రకంగా గురువు వక్రించడం కానీ, తర్వాత కుజుడు నీచంలోకి రావడం కానీ, రవి కూడా అదేవిధంగా 15 రోజుల తర్వాత నీచ స్థితి పొందడం కానీ, ఇలా కొన్ని మార్పులు అయితే ఉన్నాయి. ఇంకా శని ఎలాగో ఉన్నట్టుగా ఉన్నాడు కదా, అంటే వక్ర దశగా ఉన్నాడు. అలాంటి పరిస్థితులలో మరి ఎలా ఉంటుంది అంటే సహజంగా ఉండేటువంటి చిన్న చిన్న మార్పులు కొంతమందికి కొన్ని రాసుల వారికి ఉపయోగం, కొన్ని రాసుల వారికి కొంత మధ్యస్థంగా మిశ్రమ ఫలితాలు ఉంటే కొన్ని రాసుల వారికి కొంత కష్టంగానే ఉంటుంది. మరి ఎవరికైనా సరే అందరికీ కూడా మనం సుఖంగా ఉండాలి అని మనం యోచన చేస్తాం. అసలు జ్యోతిష్యం అంటేనే ఎవరైనా సరే ఏదైనా బాగులేదు అంటే దాన్ని ఎలా మనం మంచి చేసుకోవాలి, ఎలాగ మనం చేసుకోవాలి అంటే ఒక రకంగా గ్రహాల యొక్క అనుకూలత కోసం మనం పూజ చేసుకోవాలి. అలాగే దేవత అనుగ్రహం పొందడం కోసం ఏదైనా దేవత ఆరాధన చేయాలి. ఇది కాకుండా ప్రకృతి నుండి మనం కొంత కాపాడుకోవడానికి ఒక గోమాత భూమాత లాంటివి కానీ సేవకులకు కొంత చేయడం కానీ ఇలాంటివి మనం చేస్తూ ఉన్నప్పుడు మనకున్నటువంటి దోషాల ప్రభావం తగ్గి గ్రహాల యొక్క దృష్టిలో మంచి దృష్టి అయితే పెరిగి చెడు దృష్టి అయితే తగ్గేటువంటి స్థితిని మనం పొందుతాం. అలాంటి స్థితి పొందడం కోసమే మరి మనం ఏం చేయాలి? ఇప్పుడు ఉన్నటువంటి ఈ అక్టోబర్ మాసంలో ఉన్నటువంటి ఈ పరిస్థితికి మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే తప్పనిసరిగా మనం చేయవలసింది, ఎందుకంటే రవి యొక్క స్థితి మారుతుంది, 15 రోజుల తర్వాత నీచంలోకి వస్తున్నాడు. ఇలాంటి స్థితి ఉంటే తప్పనిసరిగా రవి గ్రహం యొక్క అనుగ్రహం పొందడం కోసం తప్పనిసరిగా ఆదిత్య హృదయం చదవడం కానీ, సూర్య నమస్కారాలు చేయడం కానీ ఇది మర్చిపోకుండా మనం చేయవలసినటువంటి పని. ఇది కాకుండా ఇంకా మరి కుజస్థితి కొద్దిగా ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భూపిత్రుడైనటువంటి కుజుడి నుండి అనుగ్రహం పొందాలి అంటే మనం తప్పనిసరిగా లలితా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి, లేకపోతే లలితా నామ స్తోత్రాలు చేయాలి. అలా చేసినప్పుడు నీచ పొందినటువంటి కుజుడు మూలంగా జరగబోయేటువంటి భూనష్టం కానీ, గృహ సంబంధమైనటువంటి కానీ, ఆస్తులు కానీ ఇలాంటి నష్టాలు జరగకుండా అమ్మ మనల్ని కాపాడుతుంది. కాబట్టి అలాంటి మీ మీ అనుకూలతను బట్టి మీకు వీలైన దాన్ని బట్టి మీరు లలిత చదువుకోగలుగుతారా, సూర్య నమస్కారాలు ఉదయాన్నే చేస్తారా, లేదు ఇంటి ఇలవేల్పును పూజిస్తారా, మన ఇష్టం ఉన్నటువంటిది. కాకపోతే తప్పనిసరిగా నవగ్రహ మండపానికి మాత్రం ఈ నెలలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ వెళ్ళడము, నవగ్రహ ఆరాధన చేయడం, ముఖ్యంగా వీలైతే కుజుడు రవి కుజుల యొక్క ఆరాధన చేయడం అనేటువంటిది మర్చిపోకుండా చేయాలి. ఇది కనుక మనం చేసినట్టయితే మీరు అనుకున్న విధంగా ఏదైతే మీరు ప్రణాళిక వేసుకొని వృద్ధిలోకి రావాలనుకుని మనం చేసేటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఉన్నాయి వాటిలో అనేక రకాలైనటువంటి మంచి జరుగుతుంది, లేదా చెడు జరిగేటువంటి చెడును ఆపే స్థితి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ముందుకు వెళ్ళడం, అన్నింటికి మించి మనం ఏ దోషం ఉన్నా ఇంకేది తెలియదు, నాకు ఒక ప్రత్యేకమైన దేవత ఆరాధన అని కాకుండా కనీసం గోశాలకు వెళ్ళడం, ఆ గోశాలలో గోవులకు గ్రాసం ఇవ్వడం, గోసేవ చేయడం కానీ ఇంకేదైనా చేసినట్టయితే గోమాతకి గ్రాసం ఇచ్చినప్పుడైతే సర్వదోషాలు పోతాయి అన్నది మనం చెప్పేటువంటి విషయం. కాబట్టి ఈ రకంగా మనకున్న ఏ దోషమైనా సరే సరిదిద్దుకోవడం కోసం ఈ మాసంలో మీకున్నటువంటి పరిస్థితిని అనుకూలంగా మార్చుకోవడం కోసం నవగ్రహ మండపానికి వెళ్ళండి, గోశాలకి వెళ్ళండి. మీకున్నటువంటి దోషాలన్నీ పోయి అందరం సుఖంగా ఉంటారు. ఆ సుఖంగా ఉండేటువంటి అందరిలో మనం కూడా ఉండాలని ఆశపడుతూ సర్వే జనా సుఖినో భవంతు.